హాయ్, హలో, నమస్తే. ఈరోజు సండే కదా, సండే అని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను. చిన్న చిన్న పనుల మీద వెళ్ళొచ్చాను అనమాట. నాకు బస్సు పడదు, ఎప్పుడూ వెళ్ళాల్సింది, కానీ వాయిదాలు వేస్తా వచ్చాను. ఇంకా మా బాబు వెళ్ళను, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి అన్నాడు. ఇంకా నేనే వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే బియ్యం అయిపోయాయి, బియ్యం తెచ్చుకోవాలి, కారం కూడా అయిపోయింది. మరి చాలా పనులు ఉంటాయి. నాకు అన్నీ మా అమ్మ వాళ్ళ చేతే చేయించుకుంటాను, నాకు కుదరదు కాబట్టి ఇంకా వచ్చేస్తున్నాను అనమాట. తిరిగి రిటర్న్ వచ్చేస్తున్నాను. డైలీ ఫైవ్కి వీడియో అప్లోడ్ చేస్తాను కదండి, టైం కుదరక ఈరోజు కుదర అప్లోడ్ చేయలేదు. ఇంటికి వచ్చేసాను. నాకు బస్సు పడదనమాట, వామిటింగ్ కూడా అయిపోయింది. ఇంకా తప్పని పరిస్థితి అని వెళ్ళాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి తెచ్చుకుంటాం కదా, అవి మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. ఆ బ్యాగు మా చెల్లి ఢిల్లీ నుంచి తెచ్చింది. రీసెంట్గా ఢిల్లీ వెళ్ళింది, మా పాప కోసం తెచ్చిందనమాట. అలాగే ఇంటికి వెళ్ళినప్పుడల్లా అన్ని చెట్టువి ఫ్రెష్వి తెచ్చుకుంటాం. మా ఇంట్లో గార్డెన్ ఉంటుంది, అవి మొక్కలు అనమాట. వెళ్ళినప్పుడల్లా మొక్కలు తెచ్చి పెడతాను. కానీ ఇక్కడ పందికొక్కులు బతకనివ్వవు. అయినా వెళ్ళినప్పుడల్లా అన్ని రకాల మొక్కలు తీసుకొచ్చి పెడతా ఉంటాను. అవన్నీ చెట్టు కాయలండి, మా అమ్మ కోసి పెట్టిందనమాట. ఆ వంకాయలు చాలా బాగుంటాయి, వండితే అలాగా త్వరగా ఉడికిపోయి చాలా టేస్ట్గా ఉంటాయి. అవి ఏమో నేతి బీరకాయలంట. కాకరకాయలు చూసారా ఎంత బాగుంటాయో, చిట్టి చిట్టి కాకరకాయలు మా అమ్మ కోసిచ్చింది నా కోసం. మా పిల్లలు తింటారు కదా కాకరకాయ కారం ఇష్టంగా అని చెప్పి కాకరకాయలు అన్నీ ఫ్రెష్ అనండి. ఇంట్లో చెట్టు చుట్టూ గార్డెన్లో పండినవి కోసి పంపిస్తుంది అనమాట. ఇంకా చాలా ఆకుకూరలు కూడా, గోంగూర, తోటకూర అని అన్నీ పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ ఆకుకూరలు అవైలబుల్గా లేవనుకుంటా. ఆ నారింజకాయలు నాకు చాలా ఇష్టం. నేను సి విటమిన్కి సంబంధించిన ఫ్రూట్స్ పులుపు బాగా ఎక్కువగా ఇష్టంగా తింటాను. అందుకే నా కోసం నారింజకాయలు దాచిద్ది అనమాట మా అమ్మ. ఎవరు వచ్చినా పంపిస్తూ ఉంటుంది, నేను వెళ్ళినా పంపిస్తుంది. అమ్మది విజయవాడే కాబట్టి ఏ ఫంక్షన్ జరిగినా వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడల్లా నా కోసం అన్నీ ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటుంది. అమ్మ వాళ్ళది పుట్టిల్లు ఇంచిపెట్టాను అనమాట. ఏ ఫంక్షన్ ఉన్నా కానీ వస్తూ ఉంటారు కదా, వచ్చినప్పుడల్లా అలాగా ఏ కాయలు కాసినా అలాగా చెట్టువి తీసుకొస్తారు. ఆ కాకరకాయలు చూడండి, చిట్టి చిట్టి కాకరకాయలు చాలా టేస్ట్గా ఉంటాయి వండుకుంటే కూడా. ఇంకా అలాగే పాలు కూడా తీసుకొచ్చాము. వెళ్ళినప్పుడల్లా పాలు చాలా స్పెషల్, చాలా బాగుంటాయి. మా పిల్లలు అక్కడ పాలు అయితేనే తాగుతారు, ఇక్కడ ప్యాకెట్ పాలు ఏమీ తాగరు వాళ్ళు. అక్కడ పాలు పెరుగే తింటారు. అందుకే ఎక్కువ శాతం అక్కడ నుంచి తెచ్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. అది కరివేపాకు, చెట్టు కరివేపాకు అనమాట. చాలా ఫ్రెష్గా స్మెల్ కూడా మంచి అరోమా వస్తుంది కరివేపాకు. నిమ్మకాయల చెట్టు అండి మా ఇంట్లో. నాకు మా ఇంట్లో ఉన్న చెట్లు మొక్కలు వీడియో తీయడానికి టైం సరిపోలేదు. నేను అలా వెళ్ళి ఇలా వచ్చేసాను. ఇంకొకసారి మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఆ నిమ్మకాయలు చాలా బాగుంటాయి. నిమ్మ చెట్లు ఉన్నాయి మా ఇంట్లో రెండు. సొరకాయ మొక్క ఇంట్లో ఉన్నట్టుంది, ఇచ్చింది, చిన్న మొక్క పెట్టింది. అవన్నీ వాళ్ళిద్దరే కూర్చొని ప్యాక్ చేశారనమాట. నేను చూడలేదు, మా మమ్మీ డాడీ ప్యాక్ చేశారు.
ఆ సబ్బులు అవి మా డాడీ మిలిటరీ కదా, క్యాంటీన్కి వెళ్ళినప్పుడు తెచ్చినప్పుడు ఇంకా వెళ్ళినప్పుడల్లా కొన్ని కొన్ని వస్తువులు ఇస్తూ ఉంటారు. ఎందుకంటే కొంచెం బడ్జెట్ కూడా మాకు సేవ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే పిల్లల చదువులు అని అవి ఉంటాయి కదా, వెళ్ళినప్పుడు ఎంతో కొంత వాళ్ళకు ఉన్నంతలో సాయం చేస్తూ ఉంటారు. అలాగే వెళ్ళినప్పుడల్లా సబ్బులు, సరుకులు, టీ పొడి ఏదో ఒకటి పెడతా ఉంటారు. అవి చెక్కలు బస్సులో తినమని ఇచ్చింది, నాకు కుదరలేదు తినడానికి, వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువగా అనిపించింది. అసలు మామూలుగా ఉండదు బస్సు అంటే, నాకు తిక్క తిక్కగా ఉంటుంది ప్రయాణం అంటే, అంత భయం బస్సు. కానీ వెళ్ళాలని వెళ్ళాను. చాలా జర్నీ అంటే చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతాను. ఇంకా వెళ్ళినందుకు అవన్నీ తెచ్చుకున్నాను కదా, కొంచెం హ్యాపీయే. అది నెయ్యి అనమాట. అమ్మ ఇంట్లో స్వచ్ఛంగా చేసి తయారు చేసింది నెయ్యి, మా పిల్లలకి ఇష్టం అని చెప్పి పంపిస్తూ ఉంటుంది. ఆ నెయ్యి చూడండి, చూపిస్తున్నాను నేను. నెయ్యి చూడండి ఎంత బాగుంటుందో, మంచి స్మెల్ కూడా వస్తుంది. నెయ్యి అలా ప్యాకింగ్ చేశారు, దేనికి దానికి అలా ప్యాకింగ్ చేసి వాళ్ళే సర్దారు ఇద్దరు, మా మమ్మీ డాడీ ఇద్దరు కూర్చొని. ఎందుకంటే టైం లేదు, నేను అలా వెళ్ళి ఇలా వచ్చేసాను. పిల్లలకు మార్నింగ్ కూడా నేను కర్రీ ఏం ప్రిపేర్ చేయకుండా వెళ్ళాను అనమాట. ఇంకా అమ్మాయి కర్రీ ప్రిపేర్ చేసి పెట్టింది పిల్లల కోసం. అది పెరుగు తోడు పెట్టింది అనమాట. పెరుగు మా పిల్లలకి, మా వారికి మా ఊరు పెరుగు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. అందుకే ఎక్కువ శాతం పాలు పెరుగు అక్కడ నుంచి తెచ్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాము. పెరుగు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది తింటుంటే, అంత బాగుంటుంది అనమాట. అదేవిధంగా అది చేపల కూర వండి పంపించింది అనమాట పిల్లల కోసం. మార్నింగ్ నేనేం వండలేదు కదా, ఇంకా మా అమ్మ చేపల కూర వండి పంపించేసింది. ఎందుకంటే బస్సు ప్రయాణం నాకు పడదు, వెళ్ళిపోతే నేను పడిపోతాను, ఇంకే పని చేయనని వెళ్ళినప్పుడల్లా ఏదో కర్రీ ప్రిపేర్ చేసుకొని వస్తూ ఉంటాను. అవి ఏటి చేపలు చాలా ఫ్రెష్ బతికిన చేపలు వచ్చాయంట, తీసుకొని చక్కగా వండి పంపించింది పిల్లల కోసం. ఇంకా అలాగే చికెన్ కర్రీ, చికెన్ గోంగూర కర్రీ ప్లస్ మామిడికాయ పచ్చడి, ఆ రెండు బాక్సులు పెట్టింది. అన్నీ ఏటికాటికి నూనె కారకుండా జిడ్డు అంటకుండా చక్కగా నీట్గా ప్యాకింగ్ చేశారు. పేరెంట్స్ అంటే అంతే కదండి, వాళ్ళ ప్రేమని ఈ విధంగా చూపిస్తూ ఉంటారు. మా అమ్మ వాళ్ళనే కదా, అందరు పేరెంట్స్ అలాగే ఉంటారు, వాళ్ళ ప్రేమ అనంతం. అందుకే మా నా ఛానల్ నేమ్ కూడా Mother's love always infinity అని. వెళ్ళినప్పుడల్లా అలాగే ఏదో ఒకటి వాళ్ళకున్నంతలో ఇస్తానే ఉంటారు. నన్నే కాదు, మా చెల్లెళ్ళు ఇద్దరు, మేము ముగ్గురు ఆడపిల్లలు అండి, మగపిల్లలు లేరు. ముగ్గురిని అలాగే చూస్తూ ఉంటారు ప్రేమగా. ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరు వెళ్తూ ఉంటాం కాబట్టి వెళ్ళినప్పుడల్లా వచ్చే ముందు ఎవరు వస్తున్నారని తెలుసు కాబట్టి అన్నీ రెడీ చేస్తూ ఉంటుంది. ఆ బ్యాగ్ ఈ మధ్య మా చెల్లి ఢిల్లీ వెళ్ళింది, తెమ్మంటే మా పాప కోసం తెచ్చింది. హాయ్, చూసారు ఎలా తెచ్చుకున్నాను. ఇంటికి వెళ్ళినప్పుడల్లా అలాగే తెచ్చుకుంటాను. నేనే కాదు, మీరు కూడా అలాగే తెచ్చుకుంటూ ఉంటారు. అందరు పేరెంట్స్ వాళ్ళకున్నంతలో ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు కదా పిల్లలకి. అలాగే నేను పంట కూడా కో కోసారనమాట. పంట డబ్బులు కూడా నాకు కౌలిస్తాడు మా డాడీ సంవత్సరానికి కిందని. వండుకోవడానికి కొన్ని బియ్యం ఇంట్లో వండుకొని ఉంచేసుకుని మిగతావి డబ్బులు తెచ్చుకుంటానమాట. అవి కూడా ఆ పని మీద కూడా అది ఆ పని కూడా కంప్లీట్ చేసుకొని వచ్చేసాను. నా కౌలు డబ్బులు కూడా నా చేతికి వచ్చేసాయి. మిగతాది ఇంకా వడ్డు నెక్స్ట్ ఇయర్ మొత్తం తినడానికి దాచిపెట్టారనమాట మా డాడీ. బియ్యం గురించి ఇంకొక వీడియో మీకు పోస్ట్ చేస్తాను. రైస్ ఎలా ఉంటాయి, ఏం పండుతాయి, ఎలాగ ఉంటాయి అన్నీ స్వయంగా చేసి చూపిస్తాను. Thanks for watching. Bye bye.